Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. మన కడప జిల్లా ప్రొద్దుటూరునందున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఒంగోలు మరియు పుంగనూరు జాతికి అభివృద్ధి సంఘం కడప జిల్లా ప్రెసిడెంట్ కిరణ్ కుమార్ రెడ్డి మరియు న్యాయవాది రైతు బిడ్డ సుబ్బారెడ్డి వారు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రై రైతులకు సంబంధించినటువంటి గోవులకు ఏ విధంగా ప్రభుత్వ డాక్టర్ల నిర్లక్ష్యంతో ఈ గోవు సంతతి తగ్గుతుందని వారు జరిగిన ఆర్టీఐ పెట్టడం జరిగినది. ఈ ఆర్టీఐ ద్వారా క్షుణ్ణంగా అధికారులు ఇవ్వడం జరిగినది. ఆ అధికారులు ఇచ్చినటువంటి నివేదికను బట్టి వారితోనే మాట్లాడదాం, కిరణ్ రెడ్డి వారితోనే. చెప్పండి.
కడప జిల్లాలో పశు పోషకుల పరిస్థితి రోజు రోజుకి అధ్వాన్న పరిస్థితి అయిపోయి పశు సంపద అంతా కబేరాలకి తరలిపోతున్నది. మేము ఎన్నిసార్లు ప్రభుత్వ అధికారులకు కానీ, కలెక్టర్కి కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీకి కానీ అనేక సార్లు ఫిర్యాదులు చేయడం జరిగింది. ఎవరు దాని మీద స్పందన లేదు, తిరిగి మాకు రిప్లై లేదు. ఎన్నిసార్లు మేము ఎన్నిసార్లు మా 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 విన్నపాలు ఎన్నిసార్లు మేము వాళ్ళకి విన్నవించుకున్నా కానీ వాళ్ళు చెల్లం, వాళ్ళలో చెల్లం లేదు. ముఖ్యంగా ఏమంటే వచ్చే నాలుగేళ్లలో పశు సంపద అంటే బర్రెలు కానీ, ఆవులు కానీ, ఎద్దులు కానీ పూర్తిగా జిల్లాలో నశించిపోయి కల్తీ పాలు పుట్టుకొని వచ్చి మొత్తం ప్రజల ఆరోగ్యాన్ని హరించుకు హరించకపోయే పరిస్థితులు చాలా తొందరలో వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయమై మేము ప్రభుత్వ డాక్టర్ నిర్లక్ష్యం విషయమై మేము ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక లీగల్ నోటీస్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, జేడీ గారికి, కలెక్టర్ని ఇంతవరకు దానికి సంబంధించి మాకు మేము పలా ఇది చేస్తాము, వాళ్ళ ద్వారా చేపిస్తాము అనేది మాకు ఇంతవరకు రిప్లై రాలే. తర్వాత మేము దీన్ని తీవ్ర కార్యాచరణగా రూపొందించుకొని పశు సంవర్ధక శాఖ వల్ల పశు పోషకులకు ఏ విధమైన ఉపయోగం లేదు. నూటికి ఎనభై మంది డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పశు సంపద హరించకపోతున్నది. కేవలం ఇరవై శాతం మంది మాత్రం డాక్టర్లు వాళ్ళు బాధ్యతాయుతంగా వాళ్ళకి ఆ పశు పోషకులు ఉన్న ప్రేమతో వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు. కానీ వాళ్ళ వాళ్ళ వల్ల కొంచెం బ్రీడ్ మిగిలింది, పశు పోషకులు మిగిలినారు. మిగతా అంతా డాక్టర్లు ఎవరు పనిచేయని పరిస్థితి అయిపోయింది. ఉదయం తొమ్మిది నుంచి పది పన్నెండుకి హాస్పిటల్ మూసే పరిస్థితి కడప జిల్లాలో. ఎన్నిసార్లు మేము జేడీ గారికి చెప్పినా కానీ ఆమె ఏం ఆమెలో ఏం ఎటువంటి చలనం ఉండదు. కావున దయ దయచేసి దయ ఉంచి ఉన్నతాధికారులు స్పందించి అతి త్వరలో మాకు పశు పోషకులు పశు పోషకులందరినీ పిలిచి ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేస్తే మా పశు పోషకుల సమస్య మీకు నిర్ణయించుకుంటాము, ఈ డిపార్ట్మెంట్ పశు పోషకులకు అవసరమా కాదా అనేది అప్పుడు మీరు నిర్ణయించుకోవచ్చు.
మీరు ఆర్టీఐ పెట్టారు కదా సార్, ఆర్టీఐ పెట్టిన తర్వాత ఆర్టీఐలో నివేదిక ఏ విధంగా ఇచ్చినారు? జిల్లా కడప జిల్లాలో మొదటిగా స్థానంలో ఉందా, ఏ స్థానంలో ఉంది తెలపగలరా?
వ్యాక్సినేషన్ల విషయంలో అయితే మన మన రాష్ట్రంలో మన ఇరవై నాలుగో ప్లేస్, ఇరవై మూడో ప్లేస్లో ఉన్నది వ్యాక్సినేషన్లో. వ్యాక్సినేషన్లో చాలా రాష్ట్రంలో చాలా వెనకబడి ఉన్నది.
ఈ కట్టడం అనేది మీ వ్యాక్సిన్ వేస్తారు కదా, పల్లెల్లో సెమెన్ వేస్తారు కదా, సెమెన్ వేసినప్పుడు రైతుల దగ్గర నుండి డబ్బులు వసూలు చేశారా డాక్టర్లు కానీ ఇతర వ్యక్తులు కానీ?
కేంద్ర ప్రభుత్వము ఒక ప్రోగ్రాం ప్రవేశపెట్టింది, నేషనల్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ప్రోగ్రామ్. దాని కింద పశువులకి ఉచితంగా సెమెన్ చేయాలి. వీళ్ళు ఏం చేశారు, డాక్టర్లు డబ్బులు వసూలు చేసుకొని పంచుకోవడం మొదలుపెట్టారు. ఏది ముఖ్యంగా జేడీ, డిఎల్డిఏ, ఈఓ వాళ్ళిద్దరిది ప్రధాన హస్తం ఉన్నది వాళ్ళది. కడప జిల్లాలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి పశు పోషకుల ప్రయోజనం కన్నా ఆమె సొంత ప్రయోజనం బాగా చూసుకుంటుంది. ఎట్లా అంటే ఈ మధ్య ట్రాన్స్ఫర్ జరిగాయి. ట్రాన్స్ఫర్లలో అటెండర్ కానించి డాక్టర్ల వరకు బాగా లంచాలు బాగా లాగి మొత్తం వాళ్ళ వాళ్ళకి సంబంధించిన సాటికి అంత అందరినీ ట్రాన్స్ఫర్ పెట్టుకునింది. వాళ్ళు పని చేయలేదని వాళ్ళ మీద ప్రెజర్ పెట్టలేదు, ఎందుకంటే లంచం తినింది కాబట్టి. దాని మీద విజిలెన్స్ వాళ్ళు స్పందించి విజిలెన్స్ ఎంక్వైరీగా ఆర్డర్ పాస్ చేస్తే ఆ మొత్తం భాగవతం అంతా బయటపడుతుంది. జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి శారదమ్మ గారు, నేను ఆర్టీఐ పశుసంవర్ధక శాఖకి ఆర్టీఐలు అప్లై చేయడం వల్ల నాకు బెదిరింపులు స్టార్ట్ అయినాయి, రాజకీయ ఒత్తిళ్లు మొదలైనాయి. నాకు నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. నాకు ఇంకా బలంగా నాకు ప్రాణహాని తలపెట్టాలని చూస్తున్నారు. ఇదందరికీ నాకు ఏం జరిగినా పశుసంవర్ధక శాఖ వారే బాధ్యులు.
నమస్కారం, నా పేరు దిలీప్ కుమార్, మాది కడప జిల్లా ప్రొద్దుటూరు. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా దేశవాళీ ఆవులతో డైరీ ఫామ్ నడిపిస్తున్నాను. మా మాకు వచ్చిన సమస్య ఏంటంటే వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి మా ఆవులకి, నా దగ్గర గిరిజాతి ఆవులు ఉన్నాయి. గిరిజాతి ఆవులు సెమెన్ కానీ తెప్పిస్తున్నాము, మేము గవర్నమెంట్ తరఫున ఇస్తున్నామని వాళ్ళు చెప్పారు. సరే సార్ వేయండి అని చెప్పాను. ఇప్పటికి ఒక ఆవుకి ఏడు నుంచి ఎనిమిది సార్లు వేయించాను. అది ఇంతవరకు ప్రెగ్నెన్సీ కట్టలేదు. అదే నేను ఎద్దుతో ఒకసారి చేయించింటేనే నా ఎద్దు కట్టి నా ఆవు కట్టింది. ఏడు నుంచి ఎనిమిది సార్లు ఒక రైతు అనేటోడు ఏడు నుంచి ఎనిమిది సార్లు సెమెన్ చేయించినా కానీ ఆవు ప్రెగ్నెన్సీ కట్టకపోతే ఆ రైతు కబేలాలకు అమ్ముకోకుండా ఏం చేస్తాడు? ఒక రైతు అనేటోడు ఏడు నుంచి ఎనిమిది సార్లు వేయించుకోపోతే ఆవులో ప్రాబ్లం అనుకుంటాడు కానీ సెమెన్లో ప్రాబ్లం లేదు. నలభై ఐదు రోజులకి ఎక్కడైనా నైట్రోజన్ లిక్విడ్ ప్రతి ఒక్క హాస్పిటల్కు సప్లై చేయాలి. అలాంటిది అరవై రోజులకి ఒకసారి సప్లై చేసినట్టు ఆర్టీఐ కింద అదే అధికారులు అదే వెటనరీ డిపార్ట్మెంట్ ఇచ్చినట్టు ఈ అధికారం ఉంది. ఇక్కడ నలభై ఐదు రోజులకి ఖచ్చితంగా నైట్రోజన్ లిక్విడ్ సప్లై చేయాలని ఉంటే వాళ్ళు అరవై రోజులకు సప్లై చేశారు. అంటే ఇది ఆర్టీఐ ప్రకారం మేము తీసుకున్నది, అధికారికంగా మేము చెప్తున్నాం. అది అదే అధికారులు ఆర్టీఐ ప్రకారంగా మాకు ఇచ్చిన నివేదిక ప్రకారం మేము చెప్తున్నాము. ఈ నలభై ఐదు రోజులు సప్లై చేయడం వల్ల ఇరవై రోజుల తర్వాత ఆ సెమెన్ అక్కడికి వచ్చినందువల్ల అందులో ఉన్న కణజాలలో ఆ జీవాలన్నీ, ఆ సెమెన్లన్నీ వేస్ట్ అయిపోయి ఉంటాయి. అవి మళ్ళీ ఆ స్పెరం అంతా వేస్ట్ అయిపోయి ఉంటుంది. ఆ స్పెరాన్ని మళ్ళీ అదే రైతులకి వీళ్ళు పక్కన వేయకుండా అదే అదే సెమెన్ని మళ్ళీ ఈ ఆవులకి, ఈ ఈ బరగొడ్లకి వేస్తున్నారు. ఆ వేసినందువల్ల ఏది కానీ ప్రెగ్నెన్సీ కట్టదు. రైతు అనేటోడు ఏం చేస్తాడు, ఈ విషయాలన్నీ తెలియకుండా గొడ్డు కట్టలేదు గొడ్డు కట్టలేదని కటికేవానికి అమ్ముతున్నాడు. మెయిన్ వెటనరీ డిపార్ట్మెంట్లో ఈ సెమెన్ బ్యాంక్ దగ్గర సప్లై అనేది సరిగా చేసుకొని ఈ సెమెన్లు అనేది సరిగా మెయింటైన్ చేస్తే ఏ రైతు కూడా ఏ గొడ్డు కూడా కటికేలకి అమ్మాల్సిన అవసరమే ఉండదు. ఇప్పుడు గతంలో ఎన్ని ఉన్నాయి గొడ్లు అనేది, గతంలో ఎన్ని ఉన్నాయి పశువులు, ఇప్పుడు ఎంత పశు సంపద ఉంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి మనము. గత మన దగ్గర నుంచి పోయి బ్రెజిల్లో ఈమెను డెవలప్ చేస్తున్నారు. మన సంతతిని ఇక్కడ పెట్టుకొని మనం డెవలప్ చేసుకోలేక, మనము ఏమి చేయలేక మనం ఇలా ఈ సెమెన్ కాలం అయిపోయిన సెమెన్ వేసి కాలం నడుపుతున్నాము. ఈ ఇలాంటి వల్ల రైతు అనేటోడు ఎప్పుడు బాగుపడాలి, ఎప్పుడు చేయాలి? దీన్ని నమ్ముకొని మాలాంటి యువత డైరీ ఫామ్లకి అడుగు పెట్టాలంటేనే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఈ వెటనరీ డిపార్ట్మెంట్లో సెమెన్ అనేది సక్రమంగా ఉండి ఆవులు ఎదకొస్తే మాలాంటి వాళ్ళకి పది రూపాయలు ఉందంటే మమ్మల్ని చూసి ఇంకా పది మంది వస్తారు. మేము లాస్ అయ్యామని తెలిస్తే మమ్మల్ని చూసి ఇంకా పది మంది రారు. రేపు పొద్దున పాలు తాగాలంటే ఎవరో ఇచ్చిన పాలు, ఇప్పుడు ఇదో అమెరికా నుంచి అది నాన్ వెజ్ పాలు దిగుమతి చేసుకోవాలని సెంట్రల్ మీద ఎలా ఒత్తిడి చేస్తుందో, ఇప్పుడు మనం విదేశాల నుంచి పాలు దిగుమతి చేసుకునే పరిస్థితులు అతి తొందరలోనే ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ సెమెన్ బ్యాంక్ని కానీ వెటనరీ డిపార్ట్మెంట్లో కానీ కొంచెం మార్పులు చేర్పులు చేసి మాలాంటి రైతుల్ని, యువ రైతుల్ని ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చి దీన్ని చేయాలని మేము కోరుకుంటున్నాము.
నా పేరు పల్లె సుబ్బారెడ్డి, నాది దువ్వూరు మండలం పెద్దసింగనపల్లె గ్రామ విలేజ్ రైతును. నాకు పదహైదు పదహారు సంవత్సరాల నుంచి ఆవులు ఉన్నాయి, పుంగనూరు, ఒంగోలు. అదేవిధంగా మా పల్లెలంతా కూడా బర్రెలు ఆవులు ఉన్నోళ్ళు అందరికీ ఉన్నాయి. మా పరిస్థితి ఎట్లుంటుందంటే ఈ గవర్నమెంట్ డాక్టర్లు వచ్చారు, సెమిన్లు చేయాలని అంటారు, సెమిన్లు చేస్తారు ఎవరు. ఆ సెమిన్ల వల్ల సెమిన్లు అసలు పని చేయకుండా ఉన్నాయి. ఒక ఐదారేళ్ళు చూసినాం, ఆహా కాదా ఏ విధమైన ఇంప్రూవ్మెంట్ కనపడలే, కట్టడంలే, వినడంలే. నేనే నా పరిస్థితి చూసి మా గ్రామ పంచాయతీ అంతా కూడా అదే విధంగా ఉంది. బర్రెలు అయితే కనుక ఘోరం, ఒక డెబ్బై నుంచి తొంభై పర్సెంట్ ఏ దానికి కూడా పని చేయకుండా వచ్చాయి. ఎవడో ఒకడు మాత్రం దున్నపోతు దాటించుకుంటుంటాడు, కొంతమంది అయితే ఎద్దులను తెచ్చుకొని దాటించుకుంటా సంతాన సంతతి అభివృద్ధి చేసుకుంటూ వచ్చాడు. ఈ పశువర్ధక శాఖ వల్ల ఎలాంటి ప్రయోజనం అయితే లేదు. వాళ్ళు కనీసం సమయానికి హాస్పిటల్లో ఉండరు, వాళ్ళ నెంబర్లు ఇయ్యరు, వాళ్ళ గోపాల మిత్రులను పంపించరు, కనీసం ఫోన్లు చేసే పలకరు, ఎదురైతే మాట్లాడరు. మళ్ళీ ఏదన్నా గట్టిగా అడుగుతే తప్పుడు కేసులు పెడతాం, మమ్మల్ని నా బెదిరించేది, మేము అడుగు మాకేం పనులు ఉండవా అని అంటారు. ఈ విధంగా ఏం మాకు సంసారాలు ఉన్నాయి, మేము కూడా మేము ఎప్పుడు మేము తిరగాలంటారు. కనీసం ఆ సమయం ఎదకొచ్చినప్పుడన్నా సమయానికి వచ్చేసి ఏమేం చేస్తారంటే అది లేదు. అసలు పాల వృద్ధి ఒకప్పుడు ఎంతెంతనో బలంగా ఉండే గోసంతది ఇప్పుడు చూసి అధ్వాన స్థితికి పడిపోయింది. అప్పుడుండే జనాలకు పాలు కుండలు కుండలు బాణాలు బాణాలు ఉంటున్నాయి పూర్వకాలం నుంచి. మా ఊర్లో కొంత ఒక్కొక్కరికి అయితే ఐదు వందల ఆవులు ఆరు వందల ఆవులు ఉంటాయి. ఇప్పుడు చూసి ఒక్కొక్కరికి ఐదారు ఆవులు కూడా మా సాకడానికి బరువు అయిపోతుంది. కారణం ఏంటంటే సమయానికి ఎదకొచ్చినప్పుడు ఈ డాక్టర్లు పనిచేయరు, ఆ పాల సార కలిగిన సెమెన్లు చేయరు, ఆ సెమెన్లు ఏదన్నా చేసి నాసిరకం పెంచరు, ఆ బేసినే దాంట్లో ఈ ఎదకొచ్చినటి కట్టవు ఈనవు, ఆ సెమెన్లు చచ్చిపోయిన సెమెన్లు ఏమన్నా తెచ్చి పెంచంటారో ఏమో. ఇదే మా పరిస్థితి, రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది. రాబోయే కాలంలో అయితే మాత్రం కృత్రిమ పాలు తాగుతారు. ఒక సమయానికి ఎదకొచ్చినప్పుడు ఈ డాక్టర్లు పనిచేయరు, ఆ పాల సార కలిగిన సెమెన్లు చేయరు, ఆ సెమెన్లు ఏదన్నా చేసి నాసిరకం పెంచరు, ఆ బేసినే దాంట్లో ఈ ఎదకొచ్చినటి కట్టవు ఈనవు, ఆ సెమెన్లు చచ్చిపోయిన సెమెన్లు ఏమన్నా తెచ్చి పెంచంటారో ఏమో. ఇదే మా పరిస్థితి, రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది. రాబోయే కాలంలో అయితే మాత్రం కృత్రిమ పాలు తాగుతారు. ఒక నాలుగైదేళ్లలోనే చాలా మేమైతే ఏదో ఒక విధంగా ఒకటో రెండో పాలు అయితే తీసుకున్నాం. కానీ ప్రభుత్వ అధికారులు ప్రతి ఒక్క డిపార్ట్మెంటు, రెవెన్యూ, పోలీసు, ప్రతి డిపార్ట్మెంట్లకు తొందరలో ఏ పాలు వచ్చాయంటే కృత్రిమ పాలు వచ్చాయి, తాగి తొందరగా పైకి పోదురు పుణ్యకాలానికి. అంత భయంకరంగా ఉంటే మీకు అందరికి బాధ్యత లేదా? మీ అధికారులకు బాధ్యత లేదా? మీరు మంచి పాలు తాగాలని లేదా? మీ పిల్లలను బాగా బతికించుకోవాలని లేదా? రోగరహితంగా కాపాడుకోవాలని లేదా? ఇంత నిర్లక్ష్యం అయితే మీ అధికారులు ఎట్లా అనుకుంటారు? మీ డబ్బే ముఖ్యమా? పశువర్ధక శాఖ వాళ్ళ నిర్లక్ష్యంతో ప్రతి డిపార్ట్మెంట్ నాశనం అయిపోయేటట్టు ఉంటారు జనాలు. ఒక్కరో కళ్ళు తెరచరి, కనీస కార్యనిర్వహణ బాధ్యతలన్నా చేపట్టరు. మీకు ఇచ్చిన నిర్వహణ బాధ్యత ఏంది? పాలధార పెంచండి. ఏం పల్లెల్లో మాట్లాడే రైతులు ఎంతమంది ఉన్నాం, మీరు బేచిగిన అరవై లీటర్ల పాలు ఇచ్చేటట్టుగా కృత్రిమంగా తయారు చేసే విధంగా ఉన్నాం. ఏమన్నా నాసిరకంగా తెచ్చారు, ఆ ఉండేది చేస్తారు. మీరు ఏమన్నా టైప్ అయినారా? గోదశాల గోవధశాలతో టైప్ అయ్యి మా కాడ నుంచి లేకుండా చేసేగిన ఇవన్నీ అట్లా పోతాయి అని ఏమన్నా అనుకుంటుంటారా? ఇదే పరిస్థితి ఇట్నే కొనసాగుతే ఎదురుదాడులు చేయరాని గుర్తు వెనకాడం మేము రైతులం. అంటే ఎదురుదాడు అంటే మేము కత్తులు కటార్లు కాదు, పాలు రాకుండా మీ వరకు పాలు రాకుండా పోతాయి. మీ చేతులారా మీరు చేసుకుంటూ ఉంటారు. మా వరకు అయితే మేము ఏదో ఒకటి తింటా అంటాం, తాగుతుంటాం చెన్నై. మీకైతే పాలు అయితే బయటికి రావు, కృత్రిమ పాలతో చచ్చిపోతారు. తొందరగా చూసుకోండి. ప్రతి అధికారి అన్ని డిపార్ట్మెంట్లకు హెచ్చరికలు. పాలు లేకపోతే తెల్లవారినా నుంచి నిత్యావసర ఆహారం అనేది తెలియదా మీకు? ఎందుకు గాను గోదశాలకు పోతుంటే ఆపలేకపోతుండరు, గోసంతతిని ఎందుకు కాపాడలేకపోతుండరు? ఏం మీ నిర్లక్ష్యంతోనే కదా ఇదంతా జరిగేది.
మీరు చేసినటువంటి సర్వేలో మీరు చేసినటువంటి సర్వేలో మీరు ప్రతి ఒక్క రైతు దగ్గరికి
మీరు మేము చేసిన నేను ఒకే దూర మండలంలో ఒకే గ్రామ పంచాయతీ పెద్ద సింగనపల్లిలో మూడు ఊర్లు ఉంటే ఒకే రెండు ఊర్లలోనే చేసే కనీసం అంటే తొంభై పర్సెంట్ బర్రెలు కట్టగా గోవధశాలలకు బ్రోకర్లకు అమ్ముకునే లిస్టు నా కాడికి వచ్చి అది అడిగిన వాళ్ళు నాది ఆవు బర్రె ఈనలేదు, బర్రె కట్టలేదు, ఆవు కట్టలేదు అని చేసిన లిస్టు ఫోన్ నెంబర్తో సహా పెట్టుకొని ఉన్నాం.
రైతులు మీ దగ్గరికి వచ్చి అడిగినారన్నారు కదా,
ఎప్పుడైనా వాళ్ళకి ఫోన్ చేసినా కానీ వాళ్ళు ఎందుకోసం ఆవును బర్రెను అమ్ముకుంటున్నారంటే
డాక్టర్లు స్పందించడం లేదని మీ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
డాక్టర్ల
కానీ ఇప్పుడు ఒక అంబులెన్స్ అనేది ఉంటుంది కదా, అంబులెన్స్లో ఉన్నటువంటి పశు వద్ద పశు వైద్య శాఖ వాళ్లకు వ్యాన్ ఉంది, వ్యాన్ ద్వారా మీ పల్లెకు వస్తున్నాయా రావడం లేదా?
వాళ్ళకైతే వైద్యం నేను అది కూడా మాట్లాడతా. ఫోన్ చేస్తే వచ్చారు కానీ
వస్తారు, కానీ దాంతో ఎక్విప్మెంట్స్ అనేది ఉన్నాయా లేవా?
ఎక్విప్మెంట్స్ ఉన్న ముందు వాళ్ళకి వైద్యం చేత కాదు. నేను స్వయాన మొన్న దూడ ఒకటి ఈనింటే నేను ఫోటోలతో సహా ఉన్నాయి. దూడ ఈనితే దూడ ఈనింటే ఒక నెలన్నర అది మంచి మే నెల కాబట్టి అది ఎండసొర పోయింది. ఫోన్ చేసి చెప్పి బేచే వచ్చి సూది వేసినాడు, అర్ధ గంట కూడా నిలవలే, ఐదు నిమిషాల్లో దూడ చనిపోయింది. వాళ్ళు ఏం సూది వేస్తారు? ముందు వాళ్ళకు పశువర్ధక శాతాలకు వైద్యమే చేత కాదని నా ఉద్దేశం. ఇదే కాదు, లంపీ వైరస్ వచ్చి వచ్చినారు, వచ్చి ఊరికే పోజు ఫోటోలకు పోజు పోజులు ఇచ్చి తీసుకొని పోయినారు తప్ప దీనికి ఫలాంది చేసే బాగుంటుందని కూడా చెప్పడం లే. నా పూర్వకాల వైద్యం చేసుకొని బతికించుకున్నాను తప్ప వీళ్ళ గుండా ఏ ఇది లేదు. కావాలంటే డాక్టర్ కూడా వచ్చినారు, డాక్టర్తో పాటు ఇద్దరు ముగ్గురు వచ్చినారు, ఊరికి ఫోటోలకు పోజులు ఇచ్చుకున్నారు, తీసుకొని పోయినారు తప్ప దానికి ఫలాని వైద్యం చేయ్యా, ఏదో ఫలాంటి ఇచ్చాము ఫలాంటి పంపించాము అని కూడా లేదు.
అంటే రైతులకు మీరు ఏం చెప్తున్నారంటే రై
వాళ్ళకేమో ఏమేమి వచ్చిందంతా మాకు తెలుస్తానే ఉంది, కానీ ఎంత ఏం చేస్తుంటారో కూడా పశువర్ధక శాఖ వాళ్ళు సమాధానం చెప్పాలా.
ఇప్పుడు రైతుల దగ్గర నుండి మీరు సేకరించినటువంటి సమాచారాన్ని బట్టి ఇప్పుడు డాక్టర్లు అనేవారు నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది మీరు ఆవేదన ఒకటి.
ఖచ్చితంగా లేరు డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే.
నిర్లక్ష్యం ఒకటి, సెమెన్ వేయడం వల్ల దాన్ని కొంచెం నిర్లక్ష్యం వహించినారనేది ఒక మీ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
అవును,
ఎందుకంటే వేసిన సెమెన్ ఒకటి రెండు మూడు వేయడం వేయకపోవడం వల్ల ఏడెనిమిది సార్లు వేసిన దాని ఫలితం దక్కనందువల్ల గోవధశాలకు వెళ్తున్నారనేది మీ వాదన ఒకటి.
ఏడెనిమిది సార్లు ఏడెనిమిది సార్లు వేసినా నిలబడడంలే లేదు, ఐదు ఆరు సంవత్సరాలు పోరా.
ఈ ఉన్నటువంటి డాక్టర్లు ఏ విధమైనటువంటి చికిత్స అందించడం లేదనేది మీది ఒక ఆవేదన.
డాక్టర్లు అవును, డాక్టర్లు అయితే అస్సలు రారు. మా
అసలు అసలు రారు. కానీ వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమము కానీ ఒక మిమ్మల్ని రైతులను కానీ పిలిపించి ఒక సమావేశంగా ఏర్పాటు చేసి గోవులను ఏ విధంగా మీరు అభివృద్ధి చెందాలా, ఏ విధంగా చేసుకోవాలని మీ దృష్టికి రాలేదా?
నిర్మల సమావేశం
మీ కాడికి రావడం లేదా డాక్టర్లు?
అస్సలు మా సంధి ఆ సంధి రారు,
అంటే కేంద్ర ప్రభుత్వం మీకు ఇస్తున్నటువంటి లబ్ధి కూడా మీకు అందడం లేదు.
అందడం లే. కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలు అయినా ఆ పథకాలు మా ఊరుకు రావడం లేవు. వాళ్ళు ఏం సమాధానం చెప్పాలి.
ఆ పథకాలు రాకపోవడం వల్ల మీ ఒక్కొక్క రైతు దగ్గర నుంచి ఆ దాన్ని సెమ్ సెమిన్ చేయించేదానికి డాక్టర్ మామూలుగా అయితే డాక్టర్లు ఏ విధంగా అయినా కానీ డబ్బులు మాత్రం తీసుకోకూడదు, కానీ తీసుకున్నారు.
నేను స్వయాన ఐదు వందలు పెట్టి సెమిన్ చేయించిన, ఐదు వందలు ఒక్కసారికి ఐదు వందలు తీసుకుంటాను నేను, పెట్రోల్ ఖర్చు తీసుకున్నారు. అది ఒకసారి రెండు సార్లు ఐదు సంవత్సరాలు నాకుండేది నాలుగు ఆవులు అయితే ఐదు సంవత్సరాలు పోరాను
ఐదు సంవత్సరాలు మీరు డబ్బులు ఇచ్చినారు అంటే మీరు ఒక్కరి ద్వారా నుండే డబ్బులు వసూలు చేయను అనేది ఒక వాస్తవాన్ని మీరు ఎల్లబుచ్చినారు.
అది
అలా ఎంతమంది రైతులు కానీ తీసుకొని ఆర్టీఐ చట్టం ప్రకారంగా తీసుకునే ఆర్టీఐ ప్రకారంగా చూస్తే కోట్ల రూపాయలతో డబ్బులు వసూలు చేశారు అనేది మీరు వ్యక్తపరుస్తున్నారు.
కోట్లతో కుంభకోణం. ప్రజల నుంచి ప్రజల నుంచి తీసుకునేది కొంత డబ్బు అయితే ప్రభుత్వాల నుంచి వచ్చే డబ్బు కుంభకోణాలు చేర్చవచ్చు అంటారు.
రైతుల నుండి దాదాపు కోట్ల రూపాయలు వసూలు చేశారు.
వసూలు చేశారు వసూలు చేశారు.
ఈ వసూలు చేసినందుకు కాను మీరు ఏ విధంగా మీరు అధికారుల దృష్టికి తీసుకువెళ్తారు?
అధికారులకు మీడియా రూపంగా తీసుకుంటున్నాం, చెప్పదలుచుకున్నాం, చెప్తానే ఉన్నాము. అప్పటికైనా స్పందించి వాళ్ళు ఏమన్నా వాళ్ళ కార్యనిర్వహణ కార్యక్రమాలు ఏమన్నా సక్రమంగా చేస్తే బాగుంటుంది.
నమస్తే, నా పేరు గోపిరెడ్డి కుమార్ రెడ్డి, అరవింద్ ఇన్ఛార్జ్. నేను ఇక్కడ చేసి ఆవులకు అందుకు చూసుకుంటూ బాగా పశు పోషణకు దానికోసం అని చూసుకుంటాం మేము ఇక్కడ ఆవులు కట్టేది. ఇవి మనకు వచ్చి కోతకు తీసుకుపోయే ఆవుల్ని ఇక్కడ వదులుతారు. అక్కడ కోతకు తీసుకుపోయే ఆవుల్ని వదిలేరు. అన్ని బాగా జాగ్రత్తగా చూసుకుంటాము. గడ్డి తీసుకుంటా ఇవన్నీ ఆ పక్క కూడా మన గడ్డి కోసం అవన్నీ చేస్తాము. మొత్తం ఇక్కడ ఇన్ఛార్జిగా నేను ఉన్నాను. అది.
ఉన్నటువంటి గోవుల సంతతి ఎలా తగ్గుతుంది అనే దానికి మీ నిద మీరు చూస్తున్నారు. అందులో ఎందుకంటే ఆర్టీఐ ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే అధికారులు ఏ విధంగా నిర్లక్ష్యం వహిస్తున్నారు అనే దానికి ఒక నిదర్శనం కావస్తుంది. ఎందుకంటే మీరు డాక్టర్లు అయి ఉండి గోవుల సంతతి పెంచాల్సింది పోనిచ్చి రైతులకు చాలా ఇబ్బంది పరుస్తున్నారు. అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. అధికారులారా ఇప్పుడైనా మేలుకోండి, రైతుల అభివృద్ధిని తోడ్పాటు అందించండి అని కోరుకుంటూ AKTV ద్వారా తెలుపుతున్నాం.